Welcome to Mega 9. నేను మీ జర్నలిస్ట్ అలిమిని. ప్రస్తుతం తిరువూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ఒక రకంగా యుద్ధ వాతావరణాన్ని తలపిస్తుంది. తిరువూరులో ఎక్కడ చూసినా సరే పోలీసులు మోహరించి ఉన్నారు. విజయవాడ నుంచి వైసీపీ చెందిన నేతలందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు తిరువూరు వెళ్ళటంతో ఆ ప్రాంతంలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. తిరువూరు వైసీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే నల్లగంట్ల స్వామిదాస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వైసీపీకి మద్దతుదారులందరూ కూడాను ఈరోజు మున్సిపల్ కార్యాలయం వద్ద చేరుకోవడంతో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అంటే తిరువూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నికకు మొత్తం 21 మంది మద్దతు కావాలి. ఇందులో వైసీపీకి 17 మంది ఉన్నారు, ముగ్గురు తెలుగుదేశం పార్టీకి ఉన్నారు, ఒక ఎమ్మెల్యేగా ఓటు కూడా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా చాలామంది tdp మద్దతు ఉన్న నేపథ్యంలో ఆ అవకాశాన్ని మేము చేజిక్కించుకుంటామని చెప్పి కూడాను tdp కి చెందిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసు పెద్ద ఎత్తున తన అనుచరగణంతో మున్సిపల్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. 17 మంది వైసీపీ కౌన్సిలర్లు ఉండగా ఎలాగా మీకు ఆ సీటు ఆ పదవి వస్తుందని చెప్పేసి ఎన్టీఆర్ జిల్లా చెందిన వైసీపీ ఎవరైతే జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్ ఆ ప్రాంతం వద్దకు చేరుకోవడంతో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతం ఉద్రిక్తతల నడుమ కోరం లేకపోవటం వల్ల ఏదైతే చైర్మన్ ఎన్నికను వాయిదా వేస్తున్నట్లుగా ఆర్డీఓ మాధురి కొద్దిసేపటి క్రితం కూడా వెల్లడించడం జరిగింది. 2019 ఎన్నికల్లో 2024 మధ్యకాలంలో కూడాను పూర్తిగా కూడాను అక్కడ ఆ ప్రాంతంలో వైసీపీ చాలా బలంగా ఉన్న నేపథ్యంలో ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలామంది ప్రస్తుతం వైసీపీ పార్టీ అధికారం లేని నేపథ్యంలో చాలామంది తెలుగుదేశం పార్టీకి మద్దతు పలుకుతున్నారని వారందరి ఓట్లు ఆ తెలుగుదేశం పార్టీకి వస్తాయి. ఖచ్చితంగా తాము ఎవరైతే అభ్యర్థిని సూచించామో కస్తూరిబాయి వైసీపీ అభ్యర్థి రాజీనామా చేసిన నేపథ్యంలో నిర్మల అనే తెలుగుదేశం పార్టీ చెందిన ఒక కార్పొరేటర్ను అక్కడ ఆ ప్రాంతంలో ఆ చైర్మన్ చేయాలని చెప్పి కూడాను కొలికపూడి శ్రీనివాసు భావిస్తున్నారు. మరో పక్కన ముదుగు ప్రసాద్ అనే వ్యక్తిని కూడాను ఇటు వైసీపీ తరపున మున్సిపల్ చైర్మన్ చేయాలని చెప్పి కూడాను వీరు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఒక 10 మంది ఎవరైతే సభ్యులు ఉన్నారో, కౌన్సిలర్లు ఉన్నారో వారు ఎవరికి ఓటు వేస్తే వారు చైర్మన్గా కూడా ఎన్నికయ్యే అవకాశం ఉంది. మరో పక్కన విప్పు జారీ చేశారు. ఎవరు కూడాను కౌన్సిలర్ ఎవరు కూడాను తమ మాట వినకపోతే ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయని చెప్పి కూడాను ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు వైసీపీ కౌన్సిలర్లకి ఒక విప్పు లాంటిది కూడా జారీ చేశారు. ఇప్పటికీ వారందరూ కూడాను క్యాంపుకు తరలించడం జరిగింది. అయితే తము క్యాంపుకి వెళ్ళలేదని తమను కిడ్నాప్ చేశారని చెప్పి కూడాను వైసీపీ నేతల మీద అక్కడ స్థానికంగా ఉన్న tdp నేతల ఒత్తిడితో వైసీపీకి చెందిన ఎవరైతే కౌన్సిలర్ల తాలూకు భర్తలందరూ కూడాను అటు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం కొంచెం నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఏదేమైనా సరే 10 మంది కార్పొరేటర్లు బలం ఉంటేనే స్థానికంగా కూడాను అక్కడ ఆ చైర్మన్ ఎన్నికయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కోరం లేకపోవటం వల్ల కూడాను తమ ఏదైతే ఎన్నికను వాయిదా వేస్తున్నట్లు కూడాను ఆర్డీఓ మాధురి వెల్లడించారు. కానీ తిరువూరులో ఇంకా ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ చెందిన నేతలందరూ కూడాను ఆ ప్రాంతంలో రావటం, tdp మద్దతుదారులందరూ కూడా పెద్ద ఎత్తున రావటం, ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసు వ్యవహార శైలి అలాగే ఆయన స్టైల్ కూడా తెలిసింది. ఈ నేపథ్యంలో ఆయన చేస్తున్న హడావుడికి స్థానికంగా ఉన్న ఆ పోలీసులు కూడా బెంబేలెత్తిపోయే పరిస్థితి నెలకొంది. మరో పక్కన దేవినేని అవినాష్, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్లు హోరాహోరీగా కూడాను వైసీపీ నాయకుల తరపున పెద్ద ఎత్తున యుద్ధం చేశారని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే ఈరోజు కోరం వాయిదా పడినందని చెప్పి కూడాను ఆర్డీఓ మాదిరి కొద్దిసేపటి క్రితం చెప్పడం జరిగింది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడాను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పడుతున్న ఇబ్బందులన్నింటి కూడాను నీలం సాహ్ని ఎవరైతే ఎన్నికల కమిషనర్ ఉన్నారో ఆమె దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కూడాను పార్టీ అధినేత ఆదేశాలతో కొద్దిసేపటి క్రితము మున్సిపల్ సంబంధించిన ఎన్నికలు అలాగే నగర పంచాయతీలకు సంబంధించిన సమస్యలు వైసీపీ బలం ఉన్నా సరే ఉద్దేశపూర్వకంగా వారిని భయభ్రాంతులకు గురి చేసి ఆ పీఠాన్ని చేజెక్కించుకోవడంపై ఎన్నికల కమిషనర్ నీలం సాహ్నికి లేళ్ల అప్పిరెడ్డి, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమారు, దేవినేని అవినాష్ తదితరులు ఫిర్యాదు చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ లక్ష్మణ్తో కలిసి మెగా 9 కోసం మీ అలీం.